Outsourcing కు స్పెషల్ కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటుకు సర్కార్ ప్లాన్. అన్ని శాఖల ఉద్యోగులంతా ఒకే గొడుగు కిందికి ఏపీ తరహాలో చేయాలని కసరత్తు. దళారుల దోపిడీ నియంత్రించేలా ప్రణాళిక. వివిధ శాఖల్లో పనిచేస్తున్న outsourcing ఉద్యోగులకు ప్రభుత్వం అతి త్వరలో గుడ్ న్యూస్ చెప్పనుంది. వీరి కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తుంది. అన్ని శాఖల్లోని ఉద్యోగులను ఒకే గొడుగు కిందికి తీసుకువచ్చి కార్పొరేషన్ పరిధిలో కొనసాగేలా చర్యలు తీసుకోనుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ విధానం సమర్థంగా కొనసాగుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో అక్కడి వ్యవస్థపై స్టడీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలతో అధికారులు కార్పొరేషన్ విధానాన్ని సీరియస్గా పరిశీలిస్తున్నట్లు తెలిపింది. ఏపీలోని వ్యవస్థపై పూర్తి స్థాయిలో స్టడీ చేసి సీఎంకు నివేదికను ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపారు. కేబినెట్లో చర్చించి మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేసేందుకు సర్కారు ముందుకు సాగే అవకాశం ఉన్నది. దీని వలన outsourcing ఉద్యోగులకు మేలు జరుగుతుందనేది ప్రభుత్వ ఆలోచన. 10 లక్షల మందికి 2000 కోట్లకు పైనే. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శాఖల్లో దాదాపు 10 లక్షల మంది outsourcing ఉద్యోగులు ఉంటారనేది అంచనా. హౌస్ కీపింగ్, సెక్యూరిటీ, క్యాటరింగ్ అటెండర్లు, డీటీపీ ఆపరేటర్లు, సీనియర్ జూనియర్ అసిస్టెంట్లు, వాహనాల సూపర్వైజర్లు, డ్రైవర్లు తదితర కేడర్లలో పనిచేసే ఉద్యోగుల కోసం ప్రతి నెల ప్రభుత్వం దాదాపు 2000 కోట్లకు పైనే వేతనాలు చెల్లిస్తుంది. అయితే సాలరీలన్నీ ఉద్యోగికి సక్రమంగా అందడం లేదని ప్రభుత్వ వాదన. థర్డ్ పార్టీ ఏజెన్సీలు కమిషన్ల రూపంలో outsourcing ఉద్యోగి జీతాల్లో కోత వేస్తున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఈ విషయంపై వీళ్ళందరి కోసం ప్రత్యేక వ్యవస్థను తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీలోని ఒక సీనియర్ నేత తెలిపారు. ఏజెన్సీ గుప్పిట్లో ఎంప్లాయీస్. ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకున్న వివిధ ప్రైవేట్ ఏజెన్సీలు నేరుగా outsourcing ఎంప్లాయీస్ను నియమిస్తున్నాయి. పనిచేసేది ప్రభుత్వ విభాగంలోనైనా జీతాలు మాత్రం థర్డ్ పార్టీ ఏజెన్సీనే సదరు ఉద్యోగికి అందజేస్తున్నది. దీంతో ఉద్యోగికి అందాల్సిన వేతనం అందడం లేదని ప్రభుత్వం చెబుతున్నది. ఈ థర్డ్ పార్టీ ఏజెన్సీల ఉద్యోగాల జీతాల నుంచి కూడా ఊహించని స్థాయిలో కమిషన్లు తీసుకుంటున్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. పైగా ఆ ఏజెన్సీల ఉద్యోగులను తన గుప్పిట్లో పెట్టుకుంటున్నాయి. అందువల్ల ఉద్యోగులు మానసికంగా పని ఒత్తిడి సమస్యలకు గురవుతున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. తీవ్ర నష్టం. ఉద్యోగం ఇచ్చే క్రమంలో వేతనాలు ఇచ్చే సమయంలోనూ కొంతమంది దళారులు కమిషన్లు పొందుతున్నారని ఎప్పటి నుంచో ఆరోపణలున్నాయి. ఉద్యోగికి ఒక జీతం చూపించి ప్రభుత్వం నుంచి మరో బిల్లు క్లెయిమ్ చేసే పరిస్థితి ఉండదు. సుమారు 100 మంది విధులు నిర్వహిస్తుంటే 200 మంది జీతాలను క్లెయిమ్ చేస్తున్నారు. జీతాలు రావడం లేదని ప్రశ్నిస్తే వాళ్లకు ఎలాంటి ఉత్తర్వు లేకుండానే తొలగిస్తారు. ఇక్కడ ఉద్యోగిని కాంప్రమైజ్ చేయాలంటే కూడా లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నది. మరోవైపు థర్డ్ పార్టీ మెజార్టీ ఏజెన్సీలన్నీ పొలిటికల్ పార్టీ నేతల కనుసన్నల్లో ఉండటం వల్ల ఉద్యోగులకు నోరు మెదపని పరిస్థితి ఉన్నది. ఇక్కడ చూడండి, outsourcing కు స్పెషల్ కార్పొరేషన్ ఏపీ తరహాలో ఏర్పాటుకు సర్కార్ అనేది ప్లాన్ చేస్తుంది అని మనకు దిశ న్యూస్ పేపర్లో వచ్చేసింది ఇన్ఫర్మేషన్. మరిన్ని అప్డేట్ గురించి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Srinivas lecturer updates. Thank you.